ఒకసారి ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు మెడికల్ కాలేజీ ప్రైవేట్గా ఉన్న ప్రైవేట్ ఇచ్చి ప్రైవేట్లో ఇచ్చాడని చెప్పి కోట్ల కొలది సొమ్ము జనార్దన్ రెడ్డి తీసుకు తీసుకున్నాడు, మెడికల్ కాలేజీ ఇచ్చాడు, మెడికల్ కాలేజీ ఇచ్చాడని చెప్పి పెద్ద ఉద్యమం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి ఉద్యమం చేసింది మీరు ఇప్పుడు ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీల్ని మీరు ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళకి పీపీపీపీ విధానంలో ఇస్తారు? This is very unfair. ఈ ఒక్క అంశంలోనే మీరు కోర్టు ఆగ్రహానికి గురవుతారు, ఖచ్చితంగా మీరు పదవి కోల్పోతారు. మెడికల్ కాలేజీ విషయాల్లో ఏ ప్రభుత్వమైనా వేలు పెట్టిందంటే అది భస్మాసుర హస్తం కింద తగులుతుంది. ఎందుకంటే పిల్లల యొక్క మెరిట్ని జగన్మోహన్ రెడ్డి పాడు చేశాడు, మీరు కూడా పాడు చేయబోతున్నారు. Merit means forward caste, B C, S C అందరికీ అందరి మెరిట్ని మీరు పాడు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇంకా పాడు చేయాలని చూస్తున్నారు, అందుకనే ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు మీరు కూడా అదే పరిస్థితిలోకి వెళ్ళారు.